సెవెన్ ఫిఫ్టీ పడుతుందండి.
Seven fifty rupees.
Seven fifty rupees. ఇది పెళ్ళిళ్ళ ఆఫర్ కోసం సెవెన్ ఫిఫ్టీ మాత్రం పెట్టామండి.
ఇంత
బయట అయితే ఇది వచ్చేసి ట్వెల్వ్ హండ్రెడ్ అట్లా ఉంటుందండి.
అచ్చా,
ఈ రేట్లో ఎక్కడ దొరకదు, ఈ రేట్లో మన దగ్గరనే దొరుకుతుంది.
క్వాలిటీ కూడా మీరు చూస్తే ఎంత బాగుంది చూడండి, మంచి ఐటమ్. మేడం ప్రైస్ ఎలా ఇస్తుంది మళ్ళీ?
ఈ శారీ ప్రైస్ వచ్చేసి త్రిబుల్ నైన్ అండి.
Triple nine, triple nine ఈ చీర.
Triple nine, only triple nine offer ప్రైస్లో. ఇది పెళ్లి సీజన్ కాబట్టి చాలా అంటే ఆఫర్ ప్రైస్లో వచ్చింది.
ఓహోహో, ఫిఫ్టీన్ హండ్రెడ్ తక్కువ లేకుంటుంది మార్కెట్లో మీది.
బయట అయితే ఫిఫ్ మామూలుగా అయితే ఫిఫ్టీన్ హండ్రెడ్ బయట ఇప్పుడు కూడా అడిగినా మీరు బయట ఫిఫ్టీన్ హండ్రెడే దొరుకుతుంది. మన దగ్గర వచ్చేసి ఓన్లీ త్రిబుల్ నైన్లో ఇస్తున్నాను.
అచ్చా, ట్రిపుల్ నైన్
మిక్సింగ్ ఐటమ్ ఇట్లా చాలా బాగుంది చూడండి. ఒకసారి స్పెషల్ ఐటమ్ చూడండి, ఎక్కడ దొరకదు ఇది.
స్పెషల్ ఐటమ్ తీసుకొచ్చారు చూడండి. పళ్ళకి బార్డర్ ఉంది, మళ్ళీ మధ్యలో మీకు జిగ్జాగ్ డిజైన్ ఉంది.
రెండు మోడల్ బట్ట బి స్మూత్గా ఉంటుంది. వెడ్డింగ్ శారీకి బరాబర్ యూజ్ అవుతుందండి.
ఓహో,
ఇది మీరు తక్కువ ధరలో తీసుకోవచ్చు, మంచి కాల్స్.
చీర
ఇది వితౌట్ మీన్ అంటారండి, చాలా బాగుంది. ఇది రన్నింగ్ ఐటమ్ అండి. ఇది పెళ్ళిళ్ళ సీజన్ కోసం కొత్త కొత్త వెరైటీస్ తెప్పించాను అక్క చెల్లెళ్ళ కోసము.
చూడండి,
మంచి మంచి కలర్స్ కూడా ఇంకా కొన్ని ఉన్నాయి, చూపిస్తాను చూడండి.
పెద్ద బార్డర్ ఉంది చూడండి, బాగుంది మంచిగా. కలర్స్ చూడండి, వావ్, మంచి కాంబినేషన్ కూడా చాలా.
కూడా లైట్ వెయిట్ ఉంటుంది. ఇది పెళ్ళిళ్ళ కోసం మంచి మంచి వెరైటీస్ తెప్పించాను.
ఓహో, హెవీ బ్రైడల్ చీర ఇది.
హెవీ బ్రైడల్ చీర ఇది.
బా,
ఇది ఒడిబియాలకు, పెళ్ళిళ్ళకు, వెడ్డింగ్ శారీకి చాలా బాగుంటుందండి. లైట్ వెయిట్ ఇది.
డిజైన్ చూడండి ఎంత బాగుంది,
డిజైన్, బార్డర్ డిజైన్ కూడా చూడండి, ఎక్సలెంట్ ఉంది చూడండి ఒకసారి. పళ్ళు కూడా రిచ్ పళ్ళు ఉంది.
చాలా బాగుంది, మంచి డిజైన్, మంచి వెరైటీ, హెవీ ఐటమ్.
బ్లౌజ్ కూడా చూడండి, చూడండి కాంబినేషన్ మస్తు సార్.
బా, కాంబినేషన్ ఏముంది మేడం సార్.
ఇది చాలా నడుస్తుంది, అందుకనే మళ్ళీ తెచ్చాను.
అవును,
ఇది మస్తు ఐటమ్, ఇది చాలా నడుస్తుంది. అందుకే అక్క చెల్లెళ్ళు దూరం ఉన్న వాళ్ళు మిస్ అవుతారు కాబట్టి వాళ్ళకి వైరల్ కావడానికి ఇది మంచి కలర్స్, వాళ్ళకి ప్యూర్ ఉంది వాళ్ళకి.
ప్యూర్ ఉంది చీర ఇది. Hi friends, welcome back to our channel. ఈరోజు వచ్చినామండి మనం జ్యోతి సారీస్కి. జ్యోతి సారీస్ అంటేనే అందరికీ తెలుసు చాలామందికి. సో ఇవాళ స్పెషల్ ఆఫర్, పెళ్లి సీజన్ నడుస్తుంది, దాన్ని బట్టి వీడియో కంప్లీట్ మంచి ఆఫర్లో ఇస్తుంది సార్ మేడం. సో మీరు కంప్లీట్ వీడియో చూడండి, ఇంకా ఏమైనా కావాలంటే కూడా వీడియో కాల్ కూడా చేసి చూడవచ్చు. కానీ ఛాలెంజింగ్ ప్రైజెస్ మొత్తం. ఇప్పుడు బ్రైడల్ చీరలు కావాలంటే చాలామంది తీసుకుంటారు, సింగిల్ చీర కూడా ఇక్కడ నుంచి హోల్సేల్ ప్రైస్లో తీసుకోవచ్చు అండి. సో చాలా ఛాలెంజింగ్ అంటే ఛాలెంజింగ్ ప్రైజెస్ వస్తుందండి. మీరు ఎక్కడికన్నా ఇండియా, ఆల్ ఆఫ్ ఇండియా ఎక్కడైనా తెప్పించుకోవచ్చు అండి. నమ్మకమైన షాప్ ఉంది, పాత షాప్ ఉంది. ఇది వచ్చేసి ఇప్పుడు హైదరాబాద్లో మదీనా మార్కెట్ ఉంది. మదీనా మార్కెట్లో మీరు వస్తే అసోసియేషన్ బిల్డింగ్ అని ఉంటుంది. అక్కడ మీరు గ్రౌండ్ ఫ్లోర్లోనే ఉంటుంది షాప్ ఇది. సో ఈజీ అడ్రస్ ఉంటుంది, ఏమైనా కన్ఫ్యూజన్ ఉన్నా కూడా స్క్రీన్ పై నెంబర్ ఉంది, నెంబర్కి మీరు కాల్ చేసి రావచ్చు అండి. లొకేషన్ కూడా పంపిస్తారు. సో ఇవాళ ఏమేమి స్పెషల్ ఉందో మేడంతో తెలుసు. హాయ్ మేడం, ఎలా ఉన్నారు? బాగున్నా బాగున్నా సార్, బాగున్నా మేడం.
హాయ్ సార్, నమస్తే సార్, బాగున్నాం సార్, బాగున్నారా మీరు?
స్పెషల్లీ ఇప్పుడు పెళ్లి సీజన్ కోసమా
పెళ్లి సీజన్ సార్ ఇది స్పెషల్లీ ఐటమ్, చాలా మంచి ఐటమ్ చాలా తెప్పించాను. అక్క చెల్లెలు పాత కస్టమర్కి అయితే అందరికీ తెలుసు. కొత్త ఇంకా అక్క చెల్లెళ్ళ కోసం మాత్రం కొత్త వెరైటీస్ తెలవాలని నేను చూపిస్తున్నానండి.
చూపిస్తాను. ఓకే,
మంచి వెరైటీస్, మంచి కలర్ కాంబినేషన్ ఉంది. అతి తక్కువ ధరలో పెట్టానండి.
అచ్చా, క్వాలిటీ వైజ్ ప్రైస్ వైజ్ రెండు మంచిగా ఉంటాయి.
మీరు ప్రైస్ వైజ్ క్వాలిటీ వైజ్ తక్కువ అంటే తక్కువ, మీరు కూడా వేరే కంపేరింగ్ పెట్టి కూడా చూసుకోవచ్చు. మన దగ్గర తక్కువ రేట్ ఉంటుంది, క్వాలిటీ బి నెంబర్ వన్ quality ఉంటుంది.
ఆహా, మీరు ఇంకా ఏమంటే చాలామంది కొత్త వాళ్ళు కూడా తీసుకోవాలని భయపడతారు, కానీ జ్యోతి సారీస్ అంటే పాత షాప్ ఉంది, జెన్యున్ షాప్ ఉంది. సో మేడం ఖచ్చితంగా మీకు సింగిల్ చీర కూడా అక్కడ పంపిస్తారండి. సో ఖచ్చితంగా మీరు కంప్లీట్ వీడియో చూస్తేనే మీరు నచ్చితే ఏమైనా స్క్రీన్ షాట్ తీసి పంపించండి. సో ఆఫర్లో మీకు మంచి రకాలు ఉన్నాయి.
సింగిల్ శారీ అయినా ఆల్ ఇండియా ఎక్కడైనా పంపిస్తాము, బల్క్ అయినా మీరు ఎక్కడైనా వచ్చి తీసుకోవచ్చు.
సో మొత్తం వీడియో చూద్దాం, స్టార్ట్ చేద్దాం. ఫస్ట్ వన్
ఫస్ట్ వెరైటీ చూపిస్తున్నాను. పెళ్ళిళ్ళ సీజన్ కోసం కొత్త వెరైటీస్ తెప్పించాను గిఫ్ట్ కోసం.
చూడండి.
ఇది గిఫ్ట్, రిటర్న్ గిఫ్ట్ చాలా బాగుంటుంది.
ఐటమ్ చూడండి, కలర్ కాంబినేషన్ చాలా బాగుంది చూడండి.
వావ్, మంచి క్వాలిటీ ఉంది.
శారీ బ్లౌజ్ వచ్చేసి ఇలా ఉంటుంది. బ్లౌజ్ కూడా చాలా బాగుంది చూడండి. పళ్ళు ఎలా ఉందో చూపిస్తాను చూడండి. పళ్ళు కూడా రిచ్ పళ్ళు ఉందండి,
చాలా బాగుంది ఐటమ్ చూడండి.
చాలా బాగుంది. ఇది రిటర్న్ గిఫ్ట్ కానీ పెళ్ళిళ్ళ సీజన్ కాబట్టి ఇది మంచి వెరైటీస్ తెప్పించాను. ఇందులో కలర్లు కూడా చాలా ఉన్నాయి చూడండి, కలర్లు ఇవన్నీ ఉన్నాయి.
అచ్చా,
ఈ శారీ ప్రైస్ వచ్చేసి సెవెన్ ఫిఫ్టీ పడుతుందండి, seven fifty rupees.
Seven fifty rupees
ఇది పెళ్ళిళ్ళ ఆఫర్ కోసం సెవెన్ ఫిఫ్టీ మాత్రం పెట్టామండి.
ఇంత.
బయట అయితే ఇది వచ్చేసి ట్వెల్వ్ హండ్రెడ్ అట్లా ఉంటుందండి.
అచ్చా,
ఈ రేట్లో ఎక్కడ దొరకదు, ఈ రేట్లో మన దగ్గరనే దొరుకుతుంది. ఇది మీరు తొందరగా ఆర్డర్ ఇవ్వాలండి, ఐటమ్ చాలా తక్కువ ఉంటుంది. మంచి ఆఫర్ శారీస్ తీసు
సెవెన్ ఫిఫ్టీ రూపీస్లో ఇస్తున్నారు మేడం. ఇది మార్కెట్లో కంపేర్ చేస్తే మీకు డబల్ రేట్లో ఉంది అనుకోండి, సగం ప్రైస్లో ఇస్తున్నారు. అంటే ఆఫర్లో ఉంది, క్వాలిటీ కూడా బాగుంది చూడండి, మంచి ఆఫర్లో ఇస్తున్నారు. తొందరగా బుక్ చేసుకోండి మేడం. ఇది సింగిల్ చీర కూడా తీసుకోవచ్చా?
సింగిల్ చీర కూడా ఇస్తామండి.
సింగిల్ చీర కూడా మీరు ఇక్కడ నుంచి తీసుకోవచ్చు, కానీ ప్రైస్ అయితే చాలా ఆఫర్లో ఉంది చూడండి, బంపర్ ఆఫర్.
చూడండి నెక్స్ట్ వెరైటీస్ ఇది కూడా చూపిస్తున్నాను. ఇది లైట్ వెయిట్లో ఉందండి ఐటము, లైట్ వెయిట్లో అండి.
లైట్ వెయిట్లో బా
ఇది కంచిపురం కానీ లైట్ వెయిట్ ఐటెంలో ఉంటుంది.
అచ్చా
ఈ శారీ బ్లౌజ్ వచ్చేసి ఇలా ఉంటుంది.
చూడండి, మీనాకారి బార్డర్ ఉంది మీకు.
మీనాకరి బార్డర్ వచ్చి ఫుల్ బూటా ఉంటుందండి. లైట్ వెయిట్ చాలా ఇష్టపడుతుంది ఈ శారీ.
అవునండి, చాలా ఇప్పుడైతే సీజన్లో మంచి ఐటమ్ ఉంది.
పళ్ళు చూడండి, శారీ పళ్ళు ఈ విధంగా ఉంది. కంప్లీట్ శారీ చూపిస్తుంది.
చూడండి, ఇది మొత్తం చీర, చీర క్వాలిటీ కూడా మీరు చూస్తే ఎంత బాగుంది చూడండి, మంచి ఐటమ్. మేడం ప్రైస్ ఎలా ఇస్తుంది మళ్ళీ?
ఈ శారీ ప్రైస్ వచ్చేసి త్రిబుల్ నైన్ అండి.
Triple nine, triple nine ఈ చీర.
Triple nine, only triple nine offer ప్రైస్లో. ఇది పెళ్లి సీజన్ కాబట్టి చాలా అంటే ఆఫర్ ప్రైస్లో వచ్చింది.
ఓహోహో, ఫిఫ్టీన్ హండ్రెడ్ తక్కువ లేకుంటుంది మార్కెట్లో మీకు.
బయట అయితే ఫిఫ్ మామూలుగా అయితే ఫిఫ్టీన్ హండ్రెడ్ బయట ఇప్పుడు కూడా అడిగినా మీరు బయట ఫిఫ్టీన్ హండ్రెడే దొరుకుతుంది. మన దగ్గర వచ్చేసి ఓన్లీ త్రిబుల్ నైన్లో ఇస్తున్నా నేను.
అచ్చా, ట్రిపుల్ నైన్లో ఇస్తున్నారు, ఆఫర్లో ఉంది. మీరు
సింగిల్ పీస్ అయినా కానీ
తీసుకోవచ్చు.
తీసుకోవచ్చు.
అదే ప్రైస్లో మీకు సింగిల్ పీస్ హోల్సేల్ ప్రైస్లో కూడా ఇస్తుంది, కానీ ప్రైస్ మంచిగా ఉంది, క్వాలిటీ కూడా బాగుంది చూడండి, మంచి క్వాలిటీ మంచి ప్రైస్లో ఇస్తుంది.
చూడండి గోల్డ్ గోల్డ్ వెరైటీ ఉందండి. ఇప్పుడు గోల్డ్ కలెక్షన్ చాలా మంది అడుగు స్పెషల్ అండి ఇది.
గోల్డ్ స్పెషల్, అవును.
ఇది వెడ్డింగ్ శారీకి బి యూజ్ అవుతుందండి. తక్కువ తక్కువ ధరలో కూడా చాలా మంది లైక్ చేస్తారు.
ఓహో,
దీంట్లో కంట్రాస్ట్ బ్లౌజ్ వేసుకొని చాలా మంది వేసుకుంటారు. ఇది ఐటమ్ కూడా చాలా బాగుంది, స్మూత్గా ఉంటుందండి, చాలా బాగుంది.
చూడండి బాగుంది డిజైన్ కూడా.
డిజైన్లు కూడా మంచిగా ఉంది, ఐటమ్ బి బాగుందండి క్వాలిటీ.
లైట్ వెయిట్లో గోల్డ్ చీర అది మంచిగా ఉంది.
లైట్ వెయిట్లో గోల్డ్ చీర, వెడ్డింగ్ శారీ కానీ మనం వెడ్డింగ్స్ కానీ రిటర్న్ గిఫ్ట్ కానీ చాలా యూజ్ అవుతుంది ఇది శారీ.
అచ్చా,
ఇది మార్కెట్లో కూడా చాలా రేట్ ఉందండి. మన దగ్గర వచ్చేసి only nine hundred, only nine hundred rupees.
nine hundred rupees, తొమ్మిది వందల్లో మీకు గోల్డ్ చీర. అంటే మేడం చెప్పినట్టు ఇప్పుడు పెట్టుబడులకు అలాంటి గోల్డ్ కావాలంటే స్పెషల్ తీసుకుంటారు చాలామంది, కానీ ప్రైస్ కూడా రీజనబుల్ ఉంది చూడండి. అన్నీ గోల్డ్లో గోల్డ్ డిజైన్ కూడా.
Gold special item ఇది, పెళ్ళిళ్ళ కోసము స్పెషల్ ఐటమ్ తెప్పించినామండి.
అచ్చా, దీంట్లో డిజైన్ వేరే వేరే చేంజ్ అవుతాయి మీకు.
ఇది డిజైన్ వేరే చేంజ్ అయితే కంప్లీట్ గోల్డ్, బ్లౌజ్ వేరే తీసుకుని
మీకు ఏదైనా కావాలంటే సింగిల్ చీర అవైలబుల్ ఉంది జ్యోతి సారీస్లో చూడండి. సో ఎక్కడి నుంచి అయినా తెప్పించుకోవచ్చు.
నెక్స్ట్ వెరైటీ చూపిస్తాను. ఇది కూడా చాలా బాగుంది. ఓల్డ్ is gold అండి.
ఓ ఓహోహో
ఐటమ్ చాలా బాగుంది. ఐటమ్ చూడండి ఒకసారి.
చూడండి, ఓల్డ్ is gold అంటే పాత ఐటమ్ చాలా మంచి ఐటమ్ ఉంటుంది ఇది.
ఓల్డ్ is gold Kuppadam item అంటారు ఇది. చాలా బాగుంది ఐటమ్. ఇది ఎక్కడ దొరుకుతలేదు మన దగ్గర మాత్రం. మనం మళ్ళీ మళ్ళీ రీస్టాక్ తెప్పిస్తూనే ఉంటాము.
తీసు
ఈ ఐటమ్ మన దగ్గర చాలా వెళ్తుంది.
ఆహా చూడండి చూడండి
ఇందులో కలర్లు డిజైన్లు కూడా చూపిస్తా చూడండి.
చూడండి, కస్టమర్ల రిక్వైర్మెంట్ బట్టి మంచి ఐటమ్ తీసుకొచ్చారు మేడం.
కలర్లు కూడా మంచి ఐటమ్ ఇది మన దగ్గర దొరుకుతుందని కస్టమర్ మన దగ్గరికే వస్తారు. ఇది ఇంకా కూడా స్టాక్ చాలా ఉంది. రీస్టాక్ మళ్ళీ మళ్ళీ తెస్తున్నామండి.
అచ్చా చూడండి
కలర్లు ఇల్లు చూసుకోండి. ఏ శారీ నచ్చినా ఎంబడే స్క్రీన్ షాట్ చేసి వాట్సాప్ చేయండి.
చూడండి, ఇది
ఈ శారీ ప్రైస్ వచ్చేసి ఓన్లీ థౌజండ్ ఫిఫ్టీ, వెయ్యి యాభై రూపాయలు.
వెయ్యి యాభై రూపాయలు ఓన్లీ.
ఓల్డ్ is gold offer ఇది. పెళ్ళిళ్ళ ఆఫర్. ఆఫర్ మా ఆఫర్ ఉన్న రోజులే వస్తుందండి.
ఇది కూడా చూడండి, నచ్చితే మీరు
తర్వాత అయితే సిక్స్టీన్ హండ్రెడ్ ఫిఫ్టీన్ హండ్రెడ్ నడుస్తుంది ఆఫర్ ప్రైస్లో.
ఉంటుంది ఇది కరెక్ట్. మీరు
ఇప్పుడు థౌజండ్ ఫిఫ్టీ మాత్రమే ఓన్లీ.
మంచి మంచి ఐటమ్ ఉంది ఇది కూడా చూడండి, మాకు థౌజండ్ ఫిఫ్టీలో వస్తుంది అంటే చాలా రీజనబుల్ ప్రైస్లో ఇస్తుంది మేడం. మీరు స్క్రీన్ షాట్ తీసి పంపండి, సింగిల్ చీర కూడా తీసుకోవచ్చు దీనిలో.
చూడండి నెక్స్ట్ వెరైటీ చూపిస్తాను చూడండి. ఇది వన్ గ్రామ్ గోల్డ్ పట్టండి. ఇది ఇందులో మన్ వన్ గ్రామ్ గోల్డ్లో ఇది మంచి మంచి వెరైటీ అండి.
వన్ గ్రామ్
ఇది క్లాత్ బాగుంటుంది, ఐటమ్ కూడా చాలా బాగుంటుంది.
వన్ గ్రామ్లో క్వాలిటీ మంచి.
మొత్తం సెల్ఫీ మోడల్ తెప్పించాను.
చా
సెల్ఫీ మోడల్ నడుస్తుంది కదండి, సెల్ఫీ మోడల్ నడుస్తుంది.
అవునవును,
కంప్లీట్ శారీ ఇలా ఉంటుంది. శారీ బ్లౌజ్ వచ్చేసి ఇలా ఉంటుంది.
ప్లేన్ ఉండదు చీరలో, కొంచెం డాట్స్.
స్మాల్ డిజైన్ వచ్చిందండి.
ఓకే,
పళ్ళు వచ్చేసి రిచ్ పళ్ళు ఉంటుంది. పళ్ళు కూడా చూడండి ఒకసారి, పళ్ళు కూడా రిచ్ పళ్ళు.
రిచ్ పళ్ళు చీర రిచ్ ఉంది.
ఇది బయట అయితే టూ థౌజండ్ టూ ఫైవ్ అట్లా నడుస్తుందండి. మన దగ్గర చాలా అంటే తక్కువ ప్రైస్లో పెడుతున్నాను. ఇది only fifteen hundred, fifteen hundred.
Fifteen hundred పదిహేను వందల్లో.
ఇది పెళ్ళి ఆఫర్లు ఉంది కాబట్టి అందుకని హెవీ ఉంది.
కానీ చీర జర హెవీ ఉంది మీకు,
ఇది వెడ్డింగ్ శారీ కూడా యూజ్ చేసుకోవచ్చు మామూలు గరీబ్ వాళ్ళకు.
ఈజీ ఈజీ.
ఇది చాలా అంటే చాలా బాగుంటుంది.
చూడండి,
మీరు రియల్ చూస్తే మీకు ఇంకా చాలా నచ్చుతుందండి. ఇది ఇంకా మీరు దగ్గర రియల్ చూస్తే మీకు చాలా నచ్చుతుంది. మీరు ఆర్డర్ పెట్టి చూడండి.
పదిహేను వందలు ఇస్తారు దీంట్లో.
పదిహేను వందలు అండి. మంచి నమ్మకంతో ఆర్డర్ ఇవ్వండి. మంచి కలర్ ఏది నచ్చినా స్క్రీన్ షాట్ చేసి వాట్సాప్ చేయండి.
డిజైన్స్ చూడండి ఎంత చాలా ఇంకా డిజైన్స్ కూడా ఉన్నాయి మీకు దీంట్లో. వన్ గ్రామ్లో మంచి హెవీ చీర ఇస్తుంది మేడం, ఫిఫ్టీన్ హండ్రెడ్ ఉంది.
ఓన్లీ ఫిఫ్టీన్ హండ్రెడ్. బయట అయితే టూ టూ ఫైవ్ అట్లా నడుస్తుంది.
అవునవును.
నెక్స్ట్ వెరైటీ చూపిస్తాను చూడండి. ఇది కూడా ఇది తానాబూట్ అంటారండి ఐటమ్. ఇది తానాబూట్ అంటారు.
తానా బుట్ట. అచ్చా,
లైట్ వెయిట్ ఐటమ్ ఇది. కంచి కంచి టైప్ ఇది.
ఓహో, లైట్ weight.
చాలా బాగుంది చూడండి. లైట్ వెయిట్ ఇది.
Okay, smooth quality కూడా స్మూత్ ఉంటుంది.
sari complete చూడండి, స్మూత్గా ఉంటుంది బట్ అవి లైట్ వెయిట్ ఉంటుందండి. మీరు రియల్గా అయితే చాలా నచ్చుతుంది ఐటమ్ ఇది.
చాలా బాగుంది, మంచి కాంబినేషన్ కూడా
శారీ పళ్ళు బ్లౌజ్ చూపిస్తా చూడండి. శారీ పళ్ళు వచ్చేసి ఇలా ఉంటుంది.
బాగుంది చూడండి.
రిచ్ పళ్ళు, బ్లౌజ్ ఇలా ఉంటుంది, కంప్లీట్ ప్లెయిన్.
మధ్యలో డాట్స్ ఉంటాయి, బూటీస్ ఉంటాయి. చాలా రిచ్ చూల చీర ఉంది చూడండి, చాలా బాగుంది ఇది.
ఇది ఇందులో కలర్స్ ఇంకా చాలా ఉన్నాయి, చూపిస్తాను చూడండి. మంచి కలర్స్ ఉన్నాయి. ఇప్పుడు టైం లేదు కాబట్టి తక్కువ కలర్స్ పెట్టాను, శాంపిల్ కోసం పెట్టాను.
కొన్ని శాంపుల్ కోసం పెట్టండి.
మీకు ఇంకా కలర్ కావాలన్నా నేను మీరు వాట్సాప్లో చేయమంటే పంపిస్తాను కలర్స్.
ఈ శారీ ప్రైస్ వచ్చేసి only seventeen fifty.
Seventeen fifty, పదిహేడు వందల యాభై.
Seventeen fifty, పదిహేడు వందల యాభై.
మీకు సెవెంటీన్ ఫిఫ్టీలో ఇలాంటి మంచి కలెక్షన్ సార్ మేడం. ఇది బయట మీకు టూ ఫైవ్ పైన ఉంటుంది ఈజీ.
టూ ఫైవ్ పైన ఉంటుంది. ఇది పెళ్ళిళ్ళ ఆఫర్ కోసం ఈసారి స్టాక్ మొత్తం నేను పెళ్ళిళ్ళ ఆఫర్ కోసం చాలా తక్కువ అంటే తక్కువ ప్రైస్లో పెట్టాను. మీరు ఒకసారి నమ్మకంతో మళ్ళీ ఒకసారి పాత వాళ్ళకైతే తెలుసు, కానీ మీరు నమ్మకంతో మీరు ఆర్డర్ పెట్టిరనుకో మంచి కలర్స్ ఉన్నాయి.
తెలుసు జ్యోతి శారీస్ అంటే.
ఇంకా కలర్స్ కూడా మీకు ఎన్ని కావాలన్నా నేను పంపిస్తాను. చూడండి, నెక్స్ట్ వెరైటీ చూపిస్తాను. ధర్మవరం ప్యూర్ కుట్టు బార్డర్ అంటారు ఇది. చాలా బాగుంటుంది.
ధర్మవరంలో ప్యూర్.
ప్యూర్ వితౌట్ మీనా అని కూడా అంటారండి.
ఓకే,
చాలా బాగుంటుంది ఐటమ్ ఇది. శారీ
గ్రాండ్ గ్రాండ్ కొంగు ఉంది చూడండి.
రిచ్ పళ్ళు, గ్రాండ్ కొంగు ఉందండి. శారీ బ్లౌజ్ వచ్చేసి ఇలా ఉంటుంది.
ఓకే,
కంప్లీట్ శారీ చూపిస్తాను చూడండి. కంప్లీట్ శారీ ఇలా ఉంటుంది.
వావ్ వావ్ సూపర్ ఉంది చూడండి చీర.
ఇది వితౌట్ మీనా అంటారండి. చాలా బాగుంది. ఇది రన్నింగ్ ఐటమ్ అండి. ఇది పెళ్ళిళ్ళ సీజన్ కోసం కొత్త కొత్త వెరైటీస్ తెప్పించాను అక్క చెల్లెళ్ళ కోసము.
చూడండి
మంచి మంచి కలర్స్ కూడా ఇంకా కొన్ని ఉన్నాయి, చూపిస్తాను చూడండి.
పెద్ద బార్డర్ ఉంది చూడండి, బాగుంది మంచిగా. కలర్స్ చూడండి, వావ్, మంచి కాంబినేషన్ కూడా, చాలా మంచి చీరలు ఉన్నాయి. ఇంకా మీరు చాలా మంచి ఆఫర్లో చాలా తక్కువ ప్రైస్లో ఇలాంటి మంచి ఐటమ్. ప్రైస్ ఎంత ఇస్తుంది మేడం? అలా
ఈ శారీ ప్రైస్ వచ్చి చాలా అతి తక్కువ ధర అండి, two thousand one hundred.
Two thousand one hundred, కేవలం రెండు వేల ఒక్క వంద.
Two thousand one hundred offer price ఇది.
టూ థౌజండ్ వన్ హండ్రెడ్లో ఈ క్వాలిటీ చూడండి ఎంత బాగుంది క్వాలిటీ. మంచి చీర మీకు చాలా తక్కువ ప్రైస్లో ఇస్తుంది. సింగిల్ చీర కూడా అదే ప్రైస్లో ఇస్తుంది కదా మేడం.
సింగిల్ శారీ అయినా బల్క్ అయినా అది హోల్సేల్ ప్రైజే ఇస్తున్నానండి.
ఆఫర్లో ఉంది ఇది మంచిగా.
ఆఫర్లో ఇది, పెళ్ళి ఆఫర్లో. చూడండి, నెక్స్ట్ వెరైటీ చూపిస్తాను చూడండి. ఇది వెడ్డింగ్ శారీస్ అండి. ఇది లైట్ వెయిట్ బ్రైడల్ శారీ అంటారు ఇది.
బ్రైడల్ చీర,
బ్రైడల్ చీర ఇది, మీనాకరిలో బ్రైడల్ అనమాట.
మీనాకారి కాన్సెప్ట్.
లైట్ వెయిట్ ఐటమ్ చూడండి, చాలా బాగుంది చూడండి.
వా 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 సూపర్.
ఎంత స్మూత్గా ఉందో, బట్ట కూడా చాలా స్మూత్ ఉంది, ఫైన్ ఉంది.
అచ్చా,
ఈ శారీ పళ్ళు బ్లౌజ్ చూపిస్తాను చూడండి.
ఓకే,
బ్లౌజ్ వచ్చేసి ఇట్లా ప్లెయిన్ వస్తుంది. మనం కంప్యూటర్ వర్క్ ఏదైనా వేయించుకోవడానికి కూడా చాలా బాగుంటుంది.
చాలా హైలైట్ ఉంది మంచి.
పళ్ళు చూడండి, రిచ్ పళ్ళు ఉందండి. ఇంత మంచి శారీ చాలా బాగుందండి ఇది. ఈ శారీ ప్రైస్, ఈ శారీ కలర్లు మంచి మంచి కలర్స్ కూడా ఉన్నాయి, చూపిస్తాను చూడండి.
మొత్తం కలర్స్ చూడండి, వావ్, మొత్తం మీనాకారి కాన్సెప్ట్లో.
కలర్ చూడండి, ఇంకా కలర్స్ చాలా ఉన్నాయి. మీకు వాట్సాప్లో మేము సెండ్ చేయమంటే సెండ్ చేస్తాము.
అచ్చా
ఇందులో మీకు ఏ శారీ నచ్చినా ఎంబడే స్క్రీన్ షాట్ చేసి వాట్సాప్ చేయాలండి. ఈ Sari price వచ్చేసి only two thousand three hundred.
అచ్చా, okay. Two thousand three hundred.
Three hundred బయట అయితే త్రీ త్రీ ఫైవ్ అట్లా ఉంటుంది.
అబ్బా,
ఇది ఆఫర్ కోసం పెట్టానండి తక్కువ ప్రైస్లో. ఈ ఎంబడే మీరు ఆర్డర్ పెట్టండి, స్పెషల్ ఆఫర్ పెళ్లి సీజన్ కోసం.
స్పెషల్ ఆఫర్ పెళ్లి సీజన్ కోసం ఇది. ఇంత ప్రైస్ తక్కువలో మీకు సింగిల్ చీర కూడా మీకు అవైలబుల్ ఉంది. నచ్చితే స్క్రీన్ షాట్ తీసి పంపండి. పెళ్లి సీజన్ కోసం ఆఫర్లు.
జిగ్జాగ్ తీసుకొచ్చిన జిగ్జాగ్లో పల్లకి బార్డర్ ఐటమ్ ఇది చాలా బాగుంది చూడు, స్పెషల్ ఐటమ్ ఇది.
ఓహో, స్పెషల్ ఐటమ్ ఉంది.
జిగ్జాగ్ ఉంటే పల్లకి బార్డర్ ఉండదు, పల్లకి బార్డర్ ఉంటే జిగ్జాగ్ ఉండదు.
అంటే
మన దగ్గర వచ్చేసి టూ మిక్సింగ్ ఐటమ్ ఇట్లా చాలా బాగుంది చూడండి. ఒకసారి స్పెషల్ ఐటమ్ చూడండి, ఎక్కడ దొరకదు ఇది.
స్పెషల్ ఐటమ్ తీసుకొచ్చారు చూడండి. పల్లకి బార్డర్ ఉంది, మళ్ళీ మధ్యలో మీకు జిగ్జాగ్ డిజైన్ ఉంది.
రెండు మోడల్ బట్ట బి స్మూత్గా ఉంటుంది. వెడ్డింగ్ శారీకి బరాబర్ యూజ్ అవుతుందండి ఇది.
ఓహో,
మీరు తక్కువ ధరలో తీసుకోవచ్చు, మంచి కాల్స్ మన దగ్గర. ఈ శారీ పళ్ళు కూడా చూపిస్తా చూడండి, రిచ్ పళ్ళు ఉంటుంది.
వా వా, చూడండి, వావ్, చాలా బాగుంది, రిచ్.
చూడండి పళ్ళు చూడు, వావ్ ఎంత బాగుందో చూడండి ఒకసారి పళ్ళు. ఇంత మంచి రిచ్ పళ్ళు ప్లస్ బ్లౌజు, ఈ పళ్ళకి బార్డరు, జిగ్జాగ్ డిజైన్ ఎంత చాలా బాగుంది చూడండి. అసలు మీరు మంచి శారీ మిస్ అయిపోకండి, ఎంబడే మీరు ఆర్డర్ పెట్టాలి.
అవునండి, చాలా సూపర్ ఉంది.
మంచి కలర్స్ కూడా మీరు మిస్ అవ్వద్దండి.
కలర్స్ కూడా బాగున్నాయి దీంట్లో. జిగ్జాగ్ డిజైన్ కంప్లీట్ ఒకటే డిజైన్ ఉంది, మీకు కలర్స్ వేరే వేరే ఉన్నాయి. పల్లకి బార్డర్ కూడా ఉంది చూడండి, చాలా బాగుంది ఆఫర్లో. ప్రైస్ ఎంత sir?
ఈ శారీ ప్రైస్ వచ్చి only two thousand five hundred.
Two thousand five hundred,
Direct అయితే త్రీ త్రీ ఫైవ్ అట్లా నడుస్తు, ఫోర్ వరకు షోరూమ్లలో ఫోర్ కూడా నడుస్తుందండి.
three five అలా ఉంటుంది.
మన దగ్గర వచ్చేసి ఈ మోడల్ అంటే పెళ్లి కోసం offer price
offer offer price చూడండి ఎంత బాగుంది ఐటమ్, క్వాలిటీ మంచి ఉంది, ప్రై ఇది డిజైన్ కూడా బాగుంది, పల్లకి బార్డర్ కూడా ఉంది, అన్నీ ఒకటేసారి ఒక చీరలో వచ్చినాయి మీకు. కానీ price two thousand five hundred.
only two thousand five hundred, తక్కువ ధర.
మీరు హోల్సేల్ ప్రైస్లో సింగిల్ చీర చూసా తీసుకోవచ్చు చూడండి, చాలా మంచి ఆఫర్.
ఆల్ ఇండియా ఎక్కడైనా పంపిస్తాం. చూడండి నెక్స్ట్ వెరైటీ చూపిస్తాను అనేది పేస్టల్ కలర్స్. ఇది చాలా నడుస్తుంది. ఇది లైట్ కలర్ చాలా ఇష్టపడుతారు.
అవునవును, పేస్టల్ కలర్లో.
Pastel light colours, light borders ఇట్లా చాలా ఇష్టపడుతారు.
wow,
ఈ శారీ పళ్ళు చూడండి, కాంబినేషన్ మస్తు సార్.
బా కాంబినేషన్ ఏముంది మేడం సార్.
ఇది చాలా నడుస్తుంది, అందుకనే మళ్ళీ తెచ్చాను.
అవును,
ఇది మస్తు ఐటమ్, ఇది చాలా నడుస్తుంది. అందుకే అక్క చెల్లెళ్ళు దూరం ఉన్న వాళ్ళు మిస్ అవుతారు కాబట్టి వాళ్ళకి వైరల్ కావడానికి ఇది మంచి కలర్స్, వాళ్ళకి ప్యూర్ ఉంది, వాళ్ళకి తెలియాలి కాబట్టి మళ్ళీ కూడా నేను వీడియోలు వేస్తున్నాను.
ప్యూర్ ఉంది చీర ఇది
డైరెక్ట్ వచ్చిన వాళ్ళు అయితే చాలా తీసుకెళ్తున్నారు.
చూడండి.
ఇంకా కొంతమంది అక్క చెల్లెలు మిస్ అయిన వాళ్ళు ఉంటారు కాబట్టి వాళ్ళ కోసం నేను మళ్ళీ కలర్ అన్ని చూపిస్తున్నాను.
డిజైన్ చూడండి ఎంత బాగుంది. ఇంకా బార్డర్ మీకు లెవెండర్ వచ్చింది.
డబల్ బార్డర్ వచ్చిందండి, చాలా బాగుంది item.
అవును, special rich look item ఉంది.
Colours కలర్ చూడండి, కలర్లు డిజైన్లు ఇంకా చాలా ఉన్నాయి.
కలర్లో కూడా కాంబినేషన్స్ ఎలా ఉన్నాయి చూడండి, మీకు అన్నీ వేరే వేరేగా కాంబినేషన్ ఉంది, చాలా బాగుంది. చాలా మంచి ఆఫర్. ఎంత మేడం ఆఫర్?
ఇది టూ థౌజండ్ టూ హండ్రెడ్ మాత్రమే, Two hundred మాత్రం.
Two thousand two hundred. రెండు
అన్ని ఆఫర్ ప్రైస్లో పెట్టానండి ఈసారి. ఎంబడెంబడి ఆర్డర్ పెట్టాలి, మంచి కలర్స్ అక్క చెల్లెళ్ళు పెళ్ళిళ్ళ కట్టుకోవాలని ఆశ.
జస్ట్ రెండు వేల రెండు వందల్లో మీకు చాలా మంచి చీర ఇది. పేస్టల్ కలర్ ఇప్పుడు చాలా నడుస్తుంది, మంచి ఆఫర్లు వచ్చింది.
చూడండి నెక్స్ట్ వెరైటీ చూపిస్తాను చూడండి. ఇది ఇది బ్రైడల్ శారీ అండి. ఇది కూడా లైట్ వెయిట్ ఉంటుంది. ఇది పెళ్ళిళ్ళ కోసం మంచి మంచి వెరైటీ తెప్పించాను.
ఓహో, హెవీ బ్రైడల్ చీర ఇది.
హెవీ బ్రైడల్ చీర ఇది.
బా
ఇది ఒడిబియాలకు, పెళ్ళిళ్ళకు, వెడ్డింగ్ శారీకి చాలా బాగుంటుందండి. లైట్ వెయిట్ ఇది.
డిజైన్ చూడండి ఎంత బాగుంది,
డిజైన్ బార్డర్ డిజైన్ కూడా చూడండి ఎక్సలెంట్ ఉంది చూడండి ఒకసారి. పళ్ళు కూడా రిచ్ పళ్ళు ఉంది.
చాలా బాగుంది, మంచి డిజైన్, మంచి వెరైటీ, హెవీ ఐటమ్.
బ్లౌజ్ కూడా చూడండి ఒకసారి, బ్లౌజ్ కూడా చాలా బాగుంది.
ఓకే, ఓహో,
శారీ ఒకసారి కంప్లీట్ శారీ చూడండి, heavy design, light weight sari, bridal wear చీర, ప్యూర్ ఐటమ్ ఇది.
heavy bridal wear చీర, ప్యూర్ ఐటమ్ ఉంది.
చూడండి ఇందులో కలర్లు డిజైన్లు కూడా చాలా ఉన్నాయి చూడండి.
చాలా డిజైన్, చాలా కలర్స్ ఉన్నాయి చూడండి. ఓహో,
మంచి డిజైన్స్, మంచి కలర్స్.
మంచి చూడండి ఎంత బాగున్నాయి అన్నీ, అన్ని వెరైటీస్ వేరే వేరేగా వేరే వేరే డిజైన్స్ ఉన్నాయి మీకు. ఇది ప్యూర్ హెవీ బ్రైడల్ వేర్ చీర ఉంది ఇది. మేడం ప్రైస్ ఎలా ఇస్తుంది మళ్ళీ?
ఇది only two thousand eight hundred మాత్రమే, ఎయిట్ హండ్రెడ్ మాత్రమే, ఛాలెంజింగ్ ప్రైస్.
టూ థౌజండ్ ఎయిట్ హండ్రెడ్ ఇస్తారా? ఇంత ఛాలెంజింగ్ ప్రైస్ ఇప్పుడు ఆఫర్ ఇస్తారు మీరు.
బయట అయితే ఫోర్ ఫోర్ ఫైవ్ అట్లా ఉంటుందండి. మనం పెళ్లి కోసం ఆఫర్ చెప్పాను కదండి, అందుకే చాలా తక్కువ ప్రైస్లో పెట్టాను. అక్క చెల్లెలు పెళ్ళిలో కట్టుకొని చాలా ఖుషి కావాలని ఈ తక్కువ ప్రైస్ పెట్టాను.
అవునవును, ఎందుకంటే హెవీ హెవీ రకాలు ఉన్నాయి దీంట్లో చూడండి. మంచి ఆఫర్లో మీకు బయట మార్కెట్ చూస్తే ఇది ఫైవ్ థౌసండ్ దగ్గర ఉంటుంది ఈజీ. కానీ మీకు ఇవాళ special offer two thousand eight hundred.
Two thousand eight hundred Special offer.
పెళ్లి కోసం special offer. చూడండి, చాలా మంచి ఆఫర్లో మంచి వెరైటీస్ చూపించారు మేడం.